తెలుగు భాషకు ప్రాచీన హోదా రావడానికి 2016లో జరిగిన ఉద్యమంలో మద్రాసు హైకోర్టులో ఒక తమిళీయుడు వేసిన వాద్యాన్ని తట్టుకోవడానికి సాక్షిభూతంగా మరి ఇక్కడి బొమ్మలమ్మ గుట్ట 9వ శతాబ్దం నాటి త్రిభాషా శాసనము నిలిచింది. అట్లాగే కోటిలింగాల లఘు శాసనాలు కూడా మరి దీనికి సహకరించినాయి. ఎందుకంటే తెలుగు భాషకు 1000 ఏళ్ల చరిత్ర ఉంటేనే వేములవాడ సాహిత్య జీవితము, పాత్రికేయ జీవితము, చారిత్రక జీవితం గురించి కొన్ని అంశాలను సూక్ష్మంగా పరిశోధన పరంగా చెప్పదలుచుకున్నాను. పూర్వ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుత కొత్త రాజన్న సిరిసిల్ల జిల్లా, ఉత్తర తెలంగాణ ప్రాంత వాతావరణము, హైదరాబాద్ జంట నగరాల సాహిత్య వాతావరణము, పాత్రికేయ వాతావరణం గురించి, సాహిత్య వాతావరణం గురించి నా జీవితంలోని కొన్ని అనుభవాలను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇందులకు బాలవర్ధిరాజు గారి ఫిలిం స్టూడియో V9 TV ప్రోత్సాహంతో నేను నా యొక్క ఉపన్యాసాన్ని మొదలుపెట్టదలిచినాను. వారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ప్రత్యేకంగా వారు చూపిన చొరవ, శ్రద్ధ నా వెంబడి నా వెంటపడి ఈ యొక్క ఉపన్యాసాలను రికార్డ్ చేయడానికి ఎంతో దోహదకారిగా, స్ఫూర్తిగా నిలిచారు. ముందుగా వారి సంస్థకు, వారికి, ప్రత్యేకించి వారి యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలుపుతూ, వేములవాడ చాళుక్యుల చరిత్రను పరిశీలిస్తే సుమారు 750 నుంచి 973 వరకు క్రీస్తు శకం 273 సంవత్సరాలు చాళుక్య రాజులు పరిపాలించారు. ఇందులో మొదటి అరికేసరి, రెండవ అరికేసరి, చాళుక్య రాజ్య స్థాపకుడు యుద్ధమల్లుడు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది వేములవాడ రాజ్యంలో మరి గొప్ప సేవలు, మంచి పరిపాలనను ఆ కాలంలో అందించారు. రెండవ అరికేసరి ఆస్థానంలో ఆస్థాన కవిగా ఉన్న పంప మహాకవి ఆది పురాణము, పంప మహాభారతాన్ని రాశారు. వీరి తమ్ముడు జినవల్లభుడు. వీరు జైన మతావలంబకులు. విప్రులు అయినప్పటికీ ఆ కాలంలో జైన మతాన్ని వీరు స్వీకరించారు. అంటే సమసమానత్వాన్ని ఆ కాలంలోనే ఈ యొక్క మరి బ్రాహ్మణ వంశీయులు కోరుకున్నారని మరి దీనివల్ల మనకు స్పష్టమవుతున్నది. ఆయన కన్నడంలో రాసిన ఆది పురాణం కానీ, పంప మహాభారతం కానీ చాలా సుప్రసిద్ధంగా చరిత్రలో నిలిచిపోయాయి. బొమ్మలమ్మ గుట్ట త్రిభాషా శాసనాన్ని గంగాధర దగ్గర కుడిక్యాలలో వారే నిర్మించారు. జినవల్లభుడు, పంప మహాకవి సోదరుడైనటువంటి జినవల్లభుడు త్రిభాషా శాసనాన్ని కురిక్యాల గుట్ట మీద గండశిలపై మరి చెక్కించారు. తెలుగు భాషకు ప్రాచీన హోదా రావడానికి 2016లో జరిగిన ఉద్యమంలో మద్రాసు హైకోర్టులో ఒక తమిళీయుడు వేసిన వాద్యాన్ని తట్టుకోవడానికి సాక్షిభూతంగా మరి ఇక్కడి బొమ్మలమ్మ గుట్ట 9వ శతాబ్దం నాటి త్రిభాషా శాసనము నిలిచింది. అట్లాగే కోటిలింగాల లఘు శాసనాలు కూడా మరి దీనికి సహకరించినాయి. ఎందుకంటే తెలుగు భాషకు 1000 ఏళ్ల చరిత్ర ఉంటేనే ప్రాచీన భాష హోదా ఇస్తామని అప్పుడు కేంద్ర ప్రభుత్వము నిర్ణయించింది. మొదట తమిళానికి ఇచ్చారు, తర్వాత తెలుగు భాష హైకోర్టు వాద్యాన్ని సవాల్ చేసి తన యొక్క అస్తిత్వాన్ని నిరూపించుకొని ఈ బొమ్మలమ్మ గుట్ట శాసనంలో 3 కంద పద్యాలు తెలుగులో రాయబడ్డాయి. అవి హైకోర్టు, మద్రాసు హైకోర్టుకు మరి తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ డైరెక్టర్గా ఉన్నటువంటి మామిడి హరికృష్ణ గారు మరి సమర్పించడంతో తెలుగు భాషకు ప్రాచీన భాష హోదా కీర్తి దక్కింది. అంతేకాకుండా ఇప్పుడు నెల్లూరులో ప్రాచీన భాషా హోదా కేంద్రాన్ని స్థాపించారు. దాని యొక్క బ్రాంచ్ని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ మరి ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరును మన సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు మీద మార్చడం జరిగింది. మన విశ్వవిద్యాలయాన్ని విస్తరించి మరి దాని జానపద శాఖ ఒకటి వరంగల్లో ఉన్నది, చరిత్ర శాఖను ఒకటి కరీంనగర్లో, మరి భాషా శాఖను మరి మహబూబ్నగర్ లాంటి మరి సుదీర్ఘ ప్రాంతాలలో ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. సురవరం ప్రతాపరెడ్డి గారి తెలుగు విశ్వవిద్యాలయాన్ని మరి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. విదేశాల్లో తెలుగు భాష వ్యాప్తికి, కృషికి, పుస్తకాల ప్రచురణకు మరి ఈ తెలుగు విశ్వవిద్యాలయం కృషి చేయాలి. వేములవాడ విషయానికి వస్తే వేములవాడ మరి ఆ పంప మహాకవి రాసిన పంప మహాభారతము కన్నడ భాషకు మరి నన్నయ్య మనకు తొలి తెలుగు ఆదికవి ఎలాగో కన్నడానికి పంప మహాకవి తొలి కన్నడ ఆదికవిగా గుర్తింపబడ్డాడు. ధార్వాడ్ యూనివర్సిటీలో మరి పంప మహాకవి గ్రంథాలను మీద పరిశోధనలు చేశారు. ధార్వాడ్ యూనివర్సిటీ నుంచి 20 మంది ప్రొఫెసర్స్ మరి గంగాధర దగ్గర ఉన్న కుడిక్యాల గండశిలా శాసనాన్ని గత 30-40 ఏళ్ల కిందట సందర్శించి వెళ్ళిపోయారు. ఈ రకంగా తెలుగు భాష అభివృద్ధికి, తెలుగు భాష జవజీవాలు ఉండటానికి వేములవాడ చాళుక్య రాజుల పరిపాలన అద్దం పట్టింది, సాక్షీభూతంగా నిలిచింది. వేములవాడ కవులు, ఇక్కడి రచయితలు, ఇక్కడి పత్రికలు ఇవన్నిటినీ ఒకసారి రిమైండ్ చేస్తే మరి జనశృతి అనే పత్రికను జయరామరాజు టీచర్, ఆయన భార్య సత్యంరాజు ఎడిటర్గా కొంతకాలము నడిపారు. అట్టే బీసీ వెనుకబడిన తరగతుల నాయకుడు గోవర్ధన్ యాదవ్ గారు సొంతంగా బీసీ వెనుకబడిన తరగతుల పార్టీని స్థాపించి గుసగుసలు, వారి కొడుకు అధికార పీఠం అనే పత్రికలను కొంతకాలము వేములవాడ నుంచి నడిపారు. మరి సీనియర్ జర్నలిస్టు వేములవాడ వాస్తవ్యుడైన పురాణం రామచంద్ర గారు చిత్రిక అనే పత్రికను కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి 1980-90 కాలంలో ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా సిరిసిల్ల నుండి, కరీంనగర్ నుండి పలు పత్రికలు, జమ్మికుంట నుండి రచ్చబండ అనే ఒక పత్రిక కూడా ఆ కాలంలో 80-90 కాలంలో ప్రచురణకు వస్తూ ఉండేది. అట్లే ఇతర పత్రికలు కూడా ఆ కాలంలో వస్తూ ఉండేవి. ఈశ్వరగారి నరహరి శర్మ వేములవాడ వాస్తవ్యులు, కరీంనగర్ జిల్లా ఆల్ ఇండియా రేడియో రిపోర్టర్గా చాలా కాలం పనిచేసి ఆ హోదాతోటే వారు పదవి విరమణ చెందారు. అంతకుముందు కొద్ది కాలము పురాణం రామచంద్ర గారు ఆల్ ఇండియా రేడియో కరీంనగర్ జిల్లా రిపోర్టర్గా కూడా పనిచేసినారు. ఈశ్వరగారి నరహరి శర్మ విద్యావేత్త, పలు విద్యా సంస్థలను స్థాపించి తన యొక్క విద్యావ్యాప్తికి, ప్రాంతంలో విద్యావ్యాప్తికి ఎంతగానో కృషి చేశారు. ఆయన కరీంనగర్ వాణి అని ఒక పత్రికను నిర్వహిస్తూ ఉండేవారు. తదుపరి ప్రస్తుతము గత 10 సంవత్సరాల నుండి వార్తలు అనే ఒక పత్రికను, దినపత్రికను ఆయన సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నాడు. సిరిసిల్ల నుండి గడ్డం నర్సయ్య ఈలపాట కళాకారుడు, డాక్టర్ జనపాల శంకరయ్య మరి జానపదాల మీద ఆయన పరిశోధకుడు, గిరిజన జానపదాల మీద ఆయన పరిశోధకుడు, గిరిజన సాహిత్యం మీద కూడా దూరం నాంపెల్లి ప్రముఖ పద్యకవి, కథా రచయితగా పెద్దింటి అశోక్ కుమార్, వేములవాడ సంస్కృత డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి అష్టావధాని తిగుళ్ళ శ్రీహర్ శర్మ, డాక్టర్ వెంగళాచార్య, రసస్రవంతి బాలరాజు గారు, వేములవాడ గ్రంథాలయ స్థాపకులు వీరగోని ఆంజనేయులు గౌడ్ గారు, వారి కుమారుడు ప్రభుత్వ తెలుగు పండిట్ శ్రీ చైతన్య గౌడ్ గారు. వీరు తెలంగాణ మలి ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి బీసీ ఉద్యమ నాయకుడిగా వారు ఎన్నో సేవలు అందించారు. అంతేకాకుండా గూడూరు సీతారాం వేములవాడ ప్రాంతంలో వేములవాడ బ్లాక్ ఆఫీసులో మేనేజర్గా పనిచేసి ఆయన ఎన్నో కథలు ఆంధ్రప్రభకు దాదాపు 80 కథలు రాస్తే దాదాపు 20 కథలను దొరకబట్టి వాటిని ఒక పుస్తకంగా రూపొందించడం జరిగింది. వీరు వేములవాడ ఆలయ ధర్మకర్తగా కూడా పనిచేసి మన తన యొక్క సామర్థ్యాన్ని నిలుపుకున్నారు. ఇకపోతే గర్షకుర్తి సురమౌళి వేములవాడ వాస్తవ్యులు. వీరు ఎస్సీ అమ్మాయిని వివాహం చేసుకొని తన యొక్క ఆదర్శాన్ని, సత్తాను ఆ కాలంలోనే చాటుకున్నాడు. బ్రాహ్మణుడు అయినప్పటికీ వీరు ఎంతో సాహిత్య సేవ, న్యాయవాదిగా కానీ పంచాయతీ ఎడిటర్గా కానీ ఆ కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసి ఎంతగానో పేరు తెచ్చుకున్నారు. వీరి యొక్క కథలను కూడా డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ పరిశోధించి దొరకబెట్టి ఒక పుస్తక రూపంలో మరి దీన్ని ప్రచురించారు. ఇలా వేములవాడకు ఎంతోగానో మరి సాహిత్య చరిత్ర, మరి పౌరాణిక చరిత్ర, దేవాలయ చరిత్రలు ఉన్నాయి. వేములవాడలోని భీమేశ్వరాలయము మరి తదుపరి 10వ శతాబ్దంలో నిర్మించిన తంజావూరులోని బృహదీశ్వరాలయానికి నమూనాలకు అక్కడికి వచ్చిందని ఇక్కడి స్థానీయులు చెప్తుంటారు. కానీ ఒక అపప్రథ, ఒక అబద్ధపు ప్రచారం అనేది వేములవాడలో మరి ఒక వ్యక్తి వల్ల వచ్చింది. ఎందుకంటే వేములవాడ లింగాన్ని 10వ శతాబ్దంలో చోళులు, రాజేంద్ర చోళులు ఎత్తుకొని వెళ్ళి బృహదీశ్వరాలయానికి తరలించారని, అప్పటి నుంచే బతుకమ్మ, బృహదమ్మ, బృహదీశ్వరుడు పేరు మీద బతుకమ్మ పండుగ వచ్చిందని ఒక కట్టు కథ అల్లి ఈ జనవ్యాప్తిలోకి వెళ్ళిపోయింది. దీన్ని మేము ఎన్నిసార్లు ఖండించినప్పటికీ మరి ఈ యొక్క అంశము చారిత్రక అంశము నిజ అంశంగా మరి ప్రజల్లోకి, జనబాహుల్యంలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి సాహిత్య చరిత్ర, మరి దేవాలయ చరిత్ర, పురావస్తు చరిత్ర వేములవాడ దేవస్థానంలో 6వ శతాబ్దము, 7వ శతాబ్దానికి చెందినటువంటి యొక్క శాసనాలు, 8వ శతాబ్దం చెందినటువంటి యొక్క అనేక దేవతా విగ్రహాలు, బౌద్ధ విగ్రహాలు, నాగఫణి విగ్రహాలు, మరి శాక్తేయ విగ్రహాలు, మరి లింగాలు ఒక మూలకు ఉంచారు. గత 30-40 సంవత్సరాల నుంచి అవి శిథిలమవుతూ వస్తున్నాయి. వాటన్నిటినీ క్రోడీకరించి పెడస్టల్ మీద పెట్టి సైట్ మ్యూజియం లాగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వేములవాడ భీమేశ్వరాలయం ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వ పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉంది. అట్లే వేములవాడలోని కేదారేశ్వర ఆలయం కూడా మరి దాదాపు 1000 సంవత్సరాలు, 1200 సంవత్సరాల కింది నాటిది. అది కాలక్రమంలో కుదుపులకు గురై కుంగిపోయింది, దీనావస్థలో ఉంది. నగరేశ్వర ఆలయాన్ని, మరి భీమేశ్వరాలయాన్ని, కేదారేశ్వర ఆలయాన్ని తక్షణమే పురావస్తు శాఖ వారు వేములవాడ దేవస్థానం నిధులతో పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వేములవాడ క్షేత్ర విస్తరణ అభివృద్ధి దాదాపు ఇప్పుడు 600-700 కోట్ల రూపాయలతో ప్రారంభమైంది. ఈ అంశాలను, ఈ పురావస్తు అంశాలను అందులోకి చేర్చి పర్యాటక ప్రాధాన్యత, ఆధ్యాత్మిక ప్రాధాన్యత, వేములవాడ గుడుల యొక్క వయస్సును చెప్పే ఈ యొక్క విగ్రహాలను పరిరక్షించి ఒక సైట్ మ్యూజియంలో ఏర్పాటు చేయాలని నేను కోరుతున్నాను. అంతేకాకుండా సాహిత్యపరంగా కానీ చరిత్రపరంగా కానీ పరిశీలిస్తే మరి గిరిజన జానపద విజ్ఞానానికి ప్రాణం పోసిన ఉస్మానియా యూనివర్సిటీ ఆచార్యులు డాక్టర్ బిరుదురాజు రామరాజు గారు తన యొక్క కుమార్తెను వేములవాడ వాస్తవ్యులకు ఇచ్చారు. ఆయన పేరు రమేష్ రాజు. ఆయన ప్రొఫెసర్గా ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేసి ప్రస్తుతం వీరిద్దరూ దివంగతులైపోయారు. బిరుదురాజు రామరాజు గారు వేములవాడకు వచ్చినప్పుడు, తన కుమార్తెను చూసుకోవడానికి వచ్చినప్పుడు 4-5 సాహిత్య సభలను నిర్వహించారు. అందులో నేను ఒక బాలునిగా ఉన్నప్పుడు ఒక సాహిత్య సభకు నేను హాజరై ఉన్నాను. అంటే గోవర్ధన్ యాదవ్ గారి షష్ఠిపూర్తి సమయంలో గుసగుసలు ప్రత్యేక సంచిక ఆవిష్కరణ సమయంలో ప్రొఫెసర్ రమేష్ రాజు గారు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి వచ్చి పాల్గొని ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ రకంగా జానపద విజ్ఞానంతో మరి మిద్దరాములు ఒగ్గు కథలతో ఈ ప్రాంతము ప్రతిధ్వనించింది. మిద్దరాములు చుక్కరామయ్య గారు ఒగ్గు కథలకు జీవం పోశారు ఆంధ్రదేశంలో. తెలంగాణ రాష్ట్రం నుంచి వీరు చాలా ధృవతారులుగా ఎదిగిపోయారు. వీరి యొక్క ప్రభావము ప్రస్తుతము తెలుగు నాడుల్లో, తమిళనాడులో, కర్ణాటకలో కూడా చిందు యక్షగానాలు, ఒగ్గు కథలకు కూడా వ్యాపించింది. ఈ రకంగా మరి మా యొక్క మిద్దరాములు గారి యొక్క స్మారకంగా ఒక మరి వేములవాడలో ఈ మాస్టర్ ప్లాన్లో ఆయన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అట్టే సుప్రభాత రచన చేసిన మామిడిపల్లి సాంబశివ శర్మ గారి విగ్రహాన్ని కూడా మరి వేములవాడ మాస్టర్ ప్లాన్లో దేవాలయ క్షేత్ర విస్తరణలో చేర్చాలని నేను ప్రగాఢంగా కోరుతున్నాను. ఎందుకంటే vemulawada rajanna గుడి కళాభారతి ఆడిటోరియంలో కొన్ని నెలల పాటు వరుసగా ఆయన మిద్దరాములు గారు ఒగ్గు కథలను చెప్పి జనరంజకం చేశారు. పామర జనులను కూడా విశేషంగా వేములవాడ రాజన్నను ఆకర్షించే విధంగా చేశారు.